మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బాపట్ల సిట్ విచారణ నిమిత్తం నెల్లూరు కోర్టుకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ తరలించారు. సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ అక్రమ తరలింపులో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకం ఫోర్జరీ కేసులో విచారణకు బాపట్ల సిట్ అధికారులు పీటీ వారెంట్పై జిల్లా కోర్టుకి తరలించారు. జిల్లా కోర్టులో బెయిల్ ఇస్తారా లేక రిమాండ్ ఇస్తారా అనేది కూడా మనం మరి కొంచెంసేపట్లో కూడా వేచి చూడాలి. అయితే ఈరోజు ఇప్పుడు జిల్లా కోర్టులో మనము జిల్లా కోర్టులో లైవ్లు కూడా ఇప్పుడే కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా జిల్లా కోర్టులో కూడా జడ్జి ముందు పీటీ వారెంట్పై జడ్జి ముందు హాజరుపరిచింది కూడా జిల్లా కోర్టుకు తీసుకొచ్చారు. అయితే బాపట్లకు సంబంధించిన సిట్ విచారణ అధికారిని మాత్రం నెల్లూరు కోర్టుకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ తీసుకొచ్చారు. అయితే సర్వేపల్లి రిజర్వేర్ గ్రావెల్లో అక్రమ తరలింపు కేసులో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకం ఫోర్జరీ కేసులో విచారణకి జిల్లా కోర్టు తీసుకొచ్చారని కూడా మనకు తెలుస్తుంది. అయితే మరికొన్ని క్షణాల్లో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డికి రిమైండ్ తీస్తారా లేక బెయిల్ ఇస్తారని కూడా వేచి చూడాలి. అయితే ఇప్పటికే లాయర్లందరూ కూడా ఏదైతే పీటీ వారెంట్పై కాకాని గోవర్ధన్ రెడ్డిని జిల్లా కోర్టు తీసుకొచ్చారో ఇక్కడ వాళ్ళ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ సంబంధించిన అడ్వకేట్లందరూ కూడా ఇప్పుడు వచ్చున్నారు. అయితే దానికి సంబంధించిన పీటీ వారెంట్పై రిమైండ్ ఇస్తారా లేక బెయిల్ వస్తుందని కూడా మనం మరి కొంచెం సేపట్లో కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉందనుకోవచ్చు. మనం ఇప్పుడు మనం చూస్తున్నాం NLR LIVE NEWS ద్వారా కూడా లైవ్లో కూడా మనం ఇప్పుడే చూస్తున్నాం. ఇప్పుడే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఇప్పుడే కూడా తీసుకెళ్లారు.
ఇతనే ఊరే మధ్యలో, ఇతనే ఊరే మధ్యలో.
అయితే ఇప్పటికే మనం చూసినట్టే ఇప్పటికే ఒక పీటీ వారెంట్పై కూడా మంగళగిరి కోర్టుకు హాజరుపరిచిన పరిస్థితి ఉంది. అక్కడే మంగళగిరి కోర్టులో కూడా 14 రోజులు రిమాండ్ ఇచ్చారు. అక్కడ రిమాండ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నెల్లూరు సెంట్రల్ జైలు కూడా తీసుకొచ్చిన పరిస్థితి. అయితే ఇప్పటికే మొదటి కేసు పైన బెయిల్పై విచారణ కూడా కొనసాగుతుంది. అయితే బెయిల్ విచారణ 2 రోజులకు కూడా వాయిదా వేసిన పరిస్థితి. రేపు ఎల్లుండి కూడా బెయిల్ విచారణ కూడా వచ్చే అవకాశం. అయితే దానికి సంబంధించిన ఇప్పటికే అయితే సర్వేపల్లి గ్రావెల్ అక్రమ తరలింపు కేసులో మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకం ఫోర్జరీ కేసులో కూడా మరో పీటీ వారెంట్పై కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మనకి ఈరోజు జిల్లా కోర్టు తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే